ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున ప్రతిష్టాత్మకమైన జాతీయ వేదికపై ప్రాతినిధ్యం వహించిన మాస్టర్ హార్డీ అత్తోట మాస్టర్ స్పెల్లర్స్ పోటీలో తన ప్రతిభను నిరూపించి మాస్టర్ స్పెల్లర్స్ అవార్డు గెలుచుకున్నారు. హార్డీకి తను చదువుకుంటున్న four front school principal director అభినందనలు తెలిపారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన అత్యుత్తమ విద్యార్థులతో పోటీపడి తన స్పెల్లింగ్ నైపుణ్యంతో హార్డీ అద్భుతమైన ప్రదర్శన కనపరిచారు. చాలా కఠినమైన పోటీ, అన్ని రౌండ్లలో విజయం సాధించడం హార్డీ విద్యాభ్యసిస్తున్న ఫోర్ ఫ్రంట్ స్కూల్ కొల్లూరు వారు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. Principal Anitha Kumari Rajan, director T Naveen Patil, mentor Ragaranjani హార్డీకి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. తన కృషి, పట్టుదల, ప్రతిభను ప్రశంసించారు. ఈ విజయంతో హార్డీ తన పాఠశాలకే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా గర్వకారణమని తల్లిదండ్రులు, బంధువులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నత స్థాయికి వెళ్లాలని కోరుకుంటూ హార్డీకి అభినందనలు తెలియజేశారు.
ఈరోజు సాయంత్రం ఎంతో శుభదినం.
వచ్చింది వచ్చింది.
ఐదనగరు వాసి అత్తోట వందనం గారి మనవడు అత్తోట ప్రమోద్ జ్యోతి గార్ల పుత్రుడు అత్తోట హార్ది భారతదేశంలోనే స్పెల్ బీలో విజయకేతనం ఎగరేసి ప్రథమ స్థానాన్ని సాధించి tenali వచ్చిన సందర్భంగా tenali బీజేఆర్ కమిటీ మరియు ఎంఆర్పిఎస్ నాయకులు బాబుకి ఘనస్వాగతం రైల్వే స్టేషన్లో పలకడం జరిగింది. నవజీవన్కి బాబు tenali వచ్చి ఉన్నారు. బాబు ప్రస్తుతం ఫోర్ ఫ్రంట్ స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాడు. గత సంవత్సరం డిసెంబర్లో అబాకస్లో జాతీయ స్థాయిలో తన ప్రతిభను కనపరిచి tenali ప్రాంతానికే కాక వారి కుటుంబ సభ్యులకు ఈ ప్రాంతం ఉనికిని తెలియజేసినందుకు బాబుకు ప్రత్యేకించి tenali బీజేఆర్ కమిటీ, అదేవిధంగా tenali ఎంఆర్పిఎస్ మాదిగ దండోర తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. బాబు.